హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బెండకాయ కర్రీ కొత్త వెరైటీగా చేస్తున్నా చూడండి. ఇగో స్టవ్ మీద కడాయి పెట్టుకున్నా, 2 స్పూన్ల ఆయిల్ వేసిన. ఇది ఒక టైప్ చేస్తున్నా అండి బెండకాయ. కొత్తగా ఏం కాదు కానీ అది పాతదే, కానీ ఇది ఒక రకం. ఆయిల్ వేడి ఎక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు చేసినట్టుగా కాదు, ఇది ఒక టైపు. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత అవి మంచిగా గోలిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఈజీ అండి ఇది గిట్ట, చాలా ఈజీ. ఇట్లా గిట్ట బాగుంటుందండి. ఎప్పుడెప్పుడు టమాటా చింతపండు పులుసు అదొక టైపు చేస్తుంటే, పులుసు లేకుండా ఇట ఉత్త గిట్ట వండుకోవచ్చు. ఇది ఒక రకం చేస్తున్నాను నేను ఈసారి. ఇక ఉల్లిగడ్డ అవి వేగినాక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక్క ఉల్లిగడ్డ వేసినానండి నేను, ఎక్కువ వేయలేను ఉల్లిగడ్డ, ఒకటే ఉల్లిగడ్డ. బెండకాయ కర్రీ ఇది గిట ఎప్పుడు చేసినట్టు చేయకుండా ఇది ఒక రకంగా చేస్తున్నా. ఉల్లిగడ్డ గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నట్టు బెండకాయలు, ఒక హాఫ్ కేజీ బెండకాయలు ఇవి. చాలా ఈజీగా అయిపోతుంది, అంటే సింపుల్గా ఉంటుంది ఇది గిట కూర, ఎక్కువ కష్టం ఏమి ఉండదు. ఉల్లిగడ్డ గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి కూరకు తగినంత. ప్రతి ఒక్క కూరలో మేము అల్లం ఎల్లిగడ్డ లేని కూరనే వండమండి. అల్లం ఎల్లిగడ్డ వేస్తా. ఎల్లిపాయలు ఏ దాంట్లో వేయాలనో ఆ దాంట్లో వేసుకుంటాము. ఇగో ఇందులో అయితే అల్లం ఎల్లిగడ్డ వేస్తాను నేను. కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ గోలినాక బెండకాయలు వేసేయాలి. ఉల్లిగడ్డ గిట్ట గోలిపోవాలి అన్నట్టు. ఇప్పుడు బెండకాయలు వేసేస్తున్నా. ఇది నా చిన్నప్పటి నుంచి ఉండండి ఈ కూర వండడం ఇట్లా. ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలి. మా నాన్నమ్మ బాగా చేసేది ఈ బెండకాయ కర్రీ ఇట్లా. ఇది ఒక రకంగా మా అమ్మ మా నాన్నమ్మ ఒకటే రకం కాకుండా ఇట్లా చేస్తుండ్రు అన్నట్టు. బెండకాయలన్నీ వేసేసిన కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే మగ్గినట్టు అవుతుంది, ఉడికిపోతుంటుంది. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకోవాలి. అంతా కలిపేసి చాలా బాగుంటుందండి ఇది గిట బెండకాయ కూర. ఇగో సాల్ట్ వేసిన చూడండి, సగం స్పూన్కు తక్కువనే, సగానికి తక్కువ స్పూన్ తోటి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. బెండకాయలు మంచిగా మగ్గిపోతాయి అన్నట్టు, నూనెలా ఉడికిపోతాయి అట్లనే. మూత పెట్టి కొంచెం సేపు మగ్గిన తర్వాత తీసుకోవాలండి. ఇగో దగ్గరికి అయిపోయినాయి కొంచెం ఇప్పుడు. ఇట్లా గిట చాలా బాగుంటుందండి బెండకాయ కర్రీ. టమాటా మిక్సీ పట్టి గిట్ట వేసిన ఒకసారి అట్లా చేసిన, 2-3 రకాలు పెట్టిందండి నేను బెండకాయ కూర. ఇది ఒక రకం అన్నట్టు ఈరోజు చేసేది. ఇది పెరుగుతోటి చేస్తాను అన్నట్టు. కొంచెం సేపు ఇంకా మూత పెట్టి దగ్గరికి రావాలండి, మొత్తం ఉడకాలి బెండకాయలు. ఉడికినాక కారం గిట్ట వేసుకోవాలి. మూత వెళ్తలేదు, అది వేడిగా ఉంది, స్టీల్ మూత వేడి ఎక్కువ అయిపోయింది అది. కలపాలి ఇప్పుడు. కలిపిన తర్వాత కొంచెం అది మగ్గినట్టు అయితే కారం గిట్ట వేసేసుకోవచ్చు. సాల్ట్ ముందే వేసిన నేను, కారం ఇప్పుడు వేసుకోవాలన్నట్టు. ఇది కుండలు వండితే గిట్ట చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఉడికిందో లేదో అని చూస్తున్నా, ఉడికిపోయింది, కొంచెం ఉడికిందిలే, సగం ఉడికింది, ఇంకా సగం ఉడకలేదు. కారం వేసుకోవాలి ఇప్పుడు ఇక. కారం వేసుకొని కొంచెం సేపు మగ్గినాకనే ఇక పెరుగుతోటి చేస్తాను ఈ కర్రీ. చాలా బాగుంటుంది ఇది గిట. మా నాన్నమ్మ బాగా చేసేది. అన్నీ మా చిన్నప్పటి కూరలు గిట్ట వండుతున్నానండి. మా అమ్మ కానీ మా నాన్నమ్మ కానీ ఒకటే రకం బోర్ రాకుండా చేస్తున్నారండి. కారం ఇది ఒక స్పూన్ గిట్ట వేయలేనండి, కొంచెం తక్కువనే వేసిన. మళ్ళీ వేసిన కొంచెం తక్కువ అనిపిస్తే అక్కడ సాల్ట్ ముందే వేసిన కాబట్టి కొంచెం వేస్తా, మళ్ళీ కొంచెం కారం వేసుకుంటా. కలిపి చూస్తా, తక్కువ ఉందా ఎక్కువ ఉందా చూసుకోవాలి. కొంచెం చాలా తక్కువ వేసిన అన్నట్టు. కారం అవుతున్నాయంటే చప్పగా చేస్తున్నా, కొంచెం కొంచెం వేస్తున్నా, తెల్ల తెల్ల కొడుతుందని మళ్ళీ కొంచెం వేసేసిన. కొంచెం వేసిన చూడండి. ముందు సాల్ట్ వేసుకున్నా కాబట్టి కొంచెం అంతా సాల్ట్ వేస్తాయి. కలిపేసి సాల్ట్ వేసుకోవాలి కొంచెం. లేత బెండకాయలు అండి ఇది, ఫ్రెష్గా తీసుకుని ఈరోజే తీసుకొని వండేస్తున్నా అన్నట్టు. ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన గిట కావు, లేతగా ఉన్నాయి, చాలా బాగా అవుతుంది. ఇట్లా లేతగా చేస్తే తొందరగా ఉడికిపోతుంది, మంచిగా అవుతుంది కర్రీ గిట.
కొంచెం మగ్గిన తర్వాత పెరుగు వేసుకోవాలన్నట్టు. ఇగో పెరుగు తీసుకున్న గడ్డ పెరుగే, ఇగో పెరుగు వేస్తున్నా చూడండి. కూరకు తగినంత వేసుకోవాలి మనం పెరుగు. ఇది గడ్డ పెరుగే ఉంది, చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే ఇట. ఈ పెరుగు వేసి చేస్తే ఇట బెండకాయ కర్రీ. ఇది ఒక టైప్ అండి. పుల్లటి పెరుగేస్తే ఇట పుల్ల పుల్లగా అవుతుంది, బాగుంటుంది అది ఇట కూర. ఇది మీడియమే ఉంది, ఎక్కువ పుల్లగా లేదు, మంచిగా ఉంది, మీడియం ఉంది. ఊకే పులుపు టమాటాలు వేసి వేసి బోర్ వచ్చేది. మా నాన్నమ్మ ఇట్లా చేస్తుండే ఇక. చింతపండు పులుసు ఇట్లా వేసి ఊకే పులుపు గిట్ట తినొద్దు కదండి ఇప్పట్లో. అందుకే నేను గిట్ట ఇట్లా చేద్దామని చాలా రోజుల తర్వాత గుర్తుకొచ్చింది, మా నాన్నమ్మ చేసింది, అందుకే చేసిన. ఇట్లా పెరిగేసి మనం మూత పెట్టేస్తే పెరుగు వాటర్ లెక్కనే అవుతుందండి. ఇంకా కొంచెం వేసినట్టు నేను ఉడికిపోయి వాటర్ అవుతుంది కొంచెము. ఎక్కువ పలస గిట్ట ఉండదు, దగ్గరకు ఉంటుంది, బాగుంటుంది కర్రీ లేకనే. మనం అన్నంలోకైనా రొట్టెలకైనా చాలా బాగుంటుందండి. మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఉడుకుతుంటుంది. ఏ మసాలా అవసరం లేదండి, ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ ఎక్కువ కష్టం లేదు, తొందరగా మనకు ఆఫీస్లోకి వెళ్ళేటోళ్ళకైనా టీచర్లు అయినా పొద్దున్న లేస్తే హడావిడి ఉన్నోళ్ళు ఇట్లా చేసుకొని వండుకోవచ్చు అండి. చాలా బాగా టేస్ట్ గిట్ట చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఉడికిపోతుంది చూడండి, పెరుగుల్ని వాటర్ లాగా వచ్చింది, మొత్తం ఉడికిపోయింది, మంచిగా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు బెండకాయ రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుంది ఇట్లా చేసుకొని చూడండి మీరు ఒక్కసారైనా ఈ బెండకాయ కర్రీ. ఎప్పుడు టమాటాలు వేసి వండిన దానికంటే ఫ్రై చేసుకుంటాము, ఫ్రైలు గిట్ట ఎక్కువ ఫ్రై తినొద్దు. ఇక చారు గీరు ఉండాలి, ఫ్రైకి అయితే చారు ఉండాలి, పప్పు చారు అన్న ఉండాలి, పచ్చి పులుసు అన్న ఉండాలి. ఇట్లా చేసుకుంటే మనకి ఏది అవసరం లేదు. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవచ్చు అండి. అయిపోయింది ఇప్పుడు బెండకాయ కర్రీ. ఇక కొత్తిమీర వేసేస్తున్నా. ఎంత ఈజీ అండి ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట ఒక్కసారి ఇట్లా వండుకొని చూడండి ఎంత బాగుంటుందో. బెండకాయ కర్రీ రెడీ, పెరుగు కర్రీ.